అభివృద్ధి పేరుతో సాంకేతికత కోసం పల్లెలు విడిచి పట్టణాలకు పరుగులు తీసి మట్టి వాసన మరిచిన రోజులివి. కానీ ఆ పల్లె మాత్రం అభివృద్ధే కాదు, ఆనవాయితీలు ముద్దు అంటూ ఇంకా పల్లె వాతావరణానికి ప్రాణం పోస్తుంది. డెవలప్మెంట్ పేరుతో పల్లెలు సైతం నవీకరణ కోసం పాకులాడుతుంటే సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం చిక్మద్దూర్ గ్రామం మాత్రం అందుకు భిన్నంగా మట్టి వాసన వెదజల్లుతోంది. ఇందుకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
టెక్నాలజీ డెవలప్ అవుతున్న క్రమంలో గ్రామాలు కూడా పట్టణాలకు ధీటుగా మారిపోతున్నాయి. ఆ పురాతనంలో ఉన్నటువంటి కట్టడాలు కావచ్చు, అవన్నీ కూడా రూపు మారిపోతున్నాయి. పల్లె అనేది కూడా మొత్తం కూడా పల్లె వాతావరణం మారిపోయి పట్టణం వాతావరణంగా మారిపోతుంది. పల్లెలో ఆ పెద్దవాళ్ళు కూర్చునే ప్లేస్ కావచ్చు, అదే ముచ్చటించుకునే ఆ చెట్టు చెట్టు దగ్గర ఉన్నటువంటి ఆ ముచ్చట్లు కావచ్చు, అన్నీ కూడా మారిపోతున్న క్రమంలో సంగారెడ్డి జిల్లా హద్నూర మండలం చిక్మద్దూరులో మాత్రం ఆ విశేషాలన్నీ కూడా కనుమరుగు కాకుండా ఎక్కడ చూసినా కానీ ముగ్గులు కావచ్చు, అదేవిధంగా చెక్కతో ఏర్పాటు చేసినటువంటి ఇళ్ళు కావచ్చు, అందరినీ ముచ్చట గొలుపుతూ ఉన్నాయి. అలాగే ఆనాటి కాలంలో ఉన్నటువంటి బుర్జులు కూడా నేటికి చెక్కురు చెదరకుండా కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన వివరాలు కనుక్కోవడానికి గ్రామస్తులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఏంటి మీ గ్రామం మొత్తం కూడా ఎక్కడైనా సరే పల్లె పల్లె ప్రకృతి ఏ విధంగా ఉందో ఉట్టిపడేలాగా కనిపిస్తూ ఉన్నాయి. ముగ్గులు కావచ్చు, అలాగే చెక్కతో కావచ్చు, అలాగే మట్టితో తయారు చేసిన ఇళ్ళు కావచ్చు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి దీనికి కారణం ఏంటి?
అయితే మా ఊరు చిక్కమద్దూరు గ్రామం హైటెక్ లాగా మాకు కాంక్రీట్ బిల్డింగ్స్ ఉన్నాయి. దాంతోపాటు పాత పురాతనమైన ఇళ్లను కాపాడాలనే ఉద్దేశంతో కొంతమంది ఇంకా అలాగే కొనసాగుతున్నాయి. మట్టితో కట్టినవి, మట్టి ఎలాంటి సిమెంట్ కానీ కాంక్రీట్ కానీ ఎక్కడ వాడలేదు. అది ఇంకా ఉండాలి, చల్లదనం ఉంటుంది, మన పల్లెటూరు వాతావరణం కల్పిస్తుందని చెప్పేసి మా ఊళ్ళో ప్రతి ఒక్క వ్యక్తి అందరు భాగస్వామ్యంతో ఊళ్ళో కూడా అన్ని చెట్టు నాటడం జరిగింది. ఈ ముగ్గులు వేయడం, పల్లె వాతావరణం ఊరికి రాగానే కొట్టొచ్చినట్టు కనబడాలని చెప్పేసి అంటే ఈ తరంలో అందరు మర్చిపోతున్నారండి. మన పాత తరం చూస్తే కొత్త తరం చూస్తే అసలు ఎవరికి తెలియట్లేదు, ఇది పల్లెటూరు అనేది, ముగ్గులు అనేది తెలియట్లేదు. అలాంటి సాంప్రదాయం అందరికీ ఇంకా కొనసాగించాలి, వాళ్ళు గుర్తుపట్టాలి, ఇంకా మర్చిపోకూడని ఉద్దేశంతో గ్రామస్తులందరం కలిసి ముగ్గులు వేయడం జరిగింది, ఈ చెట్టు నాటడం జరిగింది. మా ఊళ్ళో కూడా ప్రతి అక్కడ బురుజు మేము ఒక బురుజు అని ఉంది, అది చెట్టు పెరుగుతూ ఉంది, ప్రతి సంవత్సరం కొట్టిస్తూ ఉంటాం దాన్ని, అది బురుజు డ్యామేజ్ కాకుండా. మా ఊళ్ళో గుళ్ళు కూడా పాతకాలం నాటి గుళ్ళు అలాగే ఉన్నాయి, ఇంకా అది అలాగే ఉండాలి, ఆ సాంప్రదాయం కొనసాగాలని చెప్పేసి కొనసాగిస్తున్నాము. ఇది మేము నిలబడ్డది ఇప్పుడు గ్రామ చావిడి అంటారు. ఏదైనా పంచాయతీలు కానీ ఏదైనా మాట్లాడుకోవాలంటే ఇక్కడ అందరు పెద్ద మనుషులు కూర్చుంటారు, అందరు ఇక్కడే మాట్లాడతారు. మా ఊరు ప్రతి ఒక్కళ్ళు సమిష్టిగా పనిచేస్తామండి. అగ్రికల్చర్గా కూడా వ్యవసాయ రంగంగా కూడా చాలా బాగా ఉంటుంది మా ఊరు. అందరు అంత యువ రైతు యువ రైతులు చాలామంది ఉన్నారు. అందరూ జాబుల కోసం చాలామంది ఊళ్ళో వదిలి పెట్టిపోతున్నారు, కానీ మా ఊళ్ళో ఉండి వ్యవసాయం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మాకు సాగు సాగు వ్యవసాయం ఉంది తప్ప బీడు వ్యవసాయం ఎక్కడ లేదు. వాటర్ సోర్సెస్ ఉంది మాకు, నీటి పారుదల మంచిగా ఉంది. చాలా హార్డ్ వర్కర్స్ అండి ఊళ్ళో అందరూ. మా ఈ ఉండాలనే మేము ఇలా కొనసాగిస్తున్నామండి. గ్రామీణ వాతావరణం ఇంకా కొనసాగాలి, అందరికీ భవిష్యత్ తరాలకు ఇంకా దారి చూపాలనే ఉద్దేశంతో మేము ఇలాగే కొనసాగిస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా కొనసాగించడానికి ప్రయత్నం చేస్తాం.
మీరు చెప్పండి, ఎక్కువ పర్సంటేజ్ కూడా చెక్కతో తయారు చేసిన ఇళ్ళు నేటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి ఉండా ఉన్నాయి. ఆ టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కానీ ఆనాటి కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అప్పుడు ఈ టెక్నాలజీకి ధీటుగా ఎలా పనిచేశారు, ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయి అంటారు?
మా పెద్ద మనుషులు చేసిన తరపున మేము వెళ్తున్నాం ఆ దారిలో, అదే టైప్ మేము వెళ్తున్నాం. మా చిక్మద్దూర్ గ్రామం, హత్నూర మండల్ చిక్మద్దూర్ గ్రామంలో ఏది కానీ మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి హత్నూర మండలంలోనూ దిగుబడి ఎక్కువ, అన్నీ ఒకరికి ఒకరు పోటీ పడినట్టు అన్నీ ఇట్లా చేసే రకం మాది చిక్మద్దూరులో.
అంటే యువత కూడా వ్యవసాయం వైపు ఎక్కువ మొగ్గు చూపుతూ ఉందంటున్నారు. ప్రస్తుతం ఏంటంటే ఎక్కువగా ఉద్యోగాల వైపు చూపుతున్న క్రమము, కానీ మీ దగ్గర మాత్రం వ్యవసాయం వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కారణం ఏంటి?
మా తాతలు వ్యవసాయం చేసిర్రు, మేము వ్యవసాయం చేసినాం, మా పిల్లలు కూడా వ్యవసాయం తరపు మొగ్గు చూపుతున్నారు. మాకు బయట ఉన్నా కానీ మేము వ్యవసాయం దగ్గరే మొగ్గు చూపుతున్నాం.
అంటే ప్రధానంగా ఏమేమి పంటలు వేస్తారు? మొత్తం మీ గ్రామంలో ఎంత ఎన్ని ఎకరాలు ఉండొచ్చు?
మా విలేజ్ చిన్న విలేజ్, తక్కువ ఉన్న దిగుబడి ఒకరిని ఒకరు కాంపిటీషన్ చేసినట్టు దిగుబడి ఎక్కువ చేస్తారు. వరి పంట ఎక్కువ, చెరుకు ఇప్పుడు లేదు, వరి పంట ఎక్కువగా చేస్తారు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఈ చిక్మద్దూర్ గ్రామం మొత్తం కూడా పల్లె వాతావరణం అంతా ఉట్టిపడేలాగా కనిపిస్తూ ఉంది. మొత్తం దేశం మొత్తం కూడా అభివృద్ధి చెందుతున్న క్రమంలోనే తమ గ్రామం కూడా ఒక చిహ్నంగా నిలిచిపోవాలని చెప్పి కూడా ఈ గ్రామస్తులు సమష్టి కృషితో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నూతనంగా యువ రైతులు కూడా ఈ సాగు వైపు మొగ్గు చూపుతున్నట్లు కూడా చెప్తా ఉన్నారు. మొత్తంగా ఈ చిక్మద్దూరు గ్రామం అయితే మాత్రం పల్లె వాతావరణం ఉట్టిపడేలాగా కనపడుతుంది. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా చిక్మద్దూరు నుంచి.